ఉప్పల్ నియోజకవర్గం ముఖ్య నాయకుల సన్నాహక సమావేశం. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో విఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఫిబ్రవరి 4వ తేదీన జరగబోయే సమావేశం గురించి చర్చించుటకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం హబ్సిగూడలో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ శాసనసభ్యుడు బండారి లక్ష్మారెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాగిడి లక్ష్మారెడ్డి గారు, ఎంబీసీ మాజీ చైర్మన్ తాండూరి శ్రీనివాసరావు గారు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్, ముఖ్య నాయకులు, ఉద్యమకారులు హాజరైనారు. ఈ సమావేశంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతూ ఫిబ్రవరి 4వ తేదీన జరగబోయే సమావేశానికి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే అతి త్వరలో జరగబోయే పార్లమెంటరీ ఎలక్షన్లో మన బీఆర్ఎస్ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సో కష్టపడాలి. గడ్డం భాస్కర్ గారు, రవి గారు, రండి. సో సండే రోజు ఇంకా ఎగ్జాక్ట్ మన టైం ఫిక్స్ కాలేదు. కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, హరీష్ రావు గారి ఆధ్వర్యంలో, లక్ష్మణ్ ఆధ్వర్యంలో మన కాన్స్టిట్యున్సీలో అని చెప్పి మీరందరూ కష్టపడి 6,000 మంది మన దగ్గర ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో 6,000 మంది సైనికుల్లాగా పనిచేసిన ఘనత మీకే ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ప్రతి చోట కూడా నేను తిరగలేను. ఒక్కొక్క డివిజన్లో పోయినప్పుడు వేరే డివిజన్లు అందరితో మాట్లాడి వీడియోలు చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. అప్పుడే నేను అనుకున్నా నేను నా గెలుపు ఖాయమని. కానీ మీకు బయట చెప్పలేదు నేను, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పనిచేసినాక గెలవకపోయే సమస్యని లేదు. అంత నాకు ఈజీగా మీరందరూ కూడా గెలిపించినందుకు మళ్ళా మళ్ళా ఒక్కసారి కంగ్రాచులేషన్స్, దాని thank you చెప్తూ సారీ. అలాగనే ముఖ్యంగా నేను ఆ రోజులలో చెప్పినాను.